ప్రముఖ టీవీ షో 'జయమ్ము నిశ్చయమ్మురా' లోకి రెండు పెద్ద సెన్సేషన్ దర్శకులు ఆర్జీవీ మరియు సందీప్ రెడ్డి వంగ ఎంట్రీ ఇచ్చారు. జగపతి బాబుతో కలిసి వారు చేసిన సరదా ప్రోమో ప్రస్తుతం వైరల్గా మారింది. జగపతి బాబు ప్రస్తుతం జయమ్ము నిశ్చయమ్మురా అనే టీవీ షో హోస్ట్ చేస్తున్న సంగతి తెలిసిందే. జీ తెలుగులో ఈ షో ప్రతి ఆదివారం టెలికాస్ట్ అవుతుంది. తాజాగా ఈ షోకి గెస్టులుగా sensational directors R G V, Sandeep Reddy Vanga వచ్చి సందడి చేశారు. ఇలాంటి ఇద్దరు డైరెక్టర్స్ ఒకే ఫ్రేమ్లో కనపడి అల్లరి చేసి సరదాగా నవ్వడంతో ఈ ప్రోమో వైరల్గా మారింది. sandeep ఆర్జీవీ తన ఫేవరేట్ డైరెక్టర్ అని చాలా సార్లు చెప్పాడు. దీంతో ఈ ఇద్దరు బోల్డ్ డైరెక్టర్స్ కలిసి షోలో ఏం చెప్పారో, ఎలా సందడి చేశారు చూడాలంటే ఫుల్ ఎపిసోడ్ కోసం ఎదురుచూడాల్సిందే. ఫుల్ ఎపిసోడ్ సెప్టెంబర్ ఏడు ఆదివారం రాత్రి తొమ్మిది గంటలకు జీ తెలుగులో టెలికాస్ట్ కానుంది. ఒక్క సినిమాతో స్టార్డమ్. ఇప్పుడు ఎన్టీఆర్ పక్కన. చేతి నిండా సినిమాలు. మీరు కూడా జగపతి బాబు హోస్ట్గా సందీప్ రెడ్డి వంగ, రామ్ గోపాల్ వర్మ వచ్చిన షో ప్రోమో చూసేయండి. ఒకటి ఇందుకే కదా మలయాళం సినిమాలని పొగిడేది. జస్ట్ ముప్పై కోట్ల బడ్జెట్. భారీ విజువల్స్. కలెక్షన్స్ అదుర్స్. ఆర్జీవీ మరియు సందీప్ రెడ్డి వంగల కామెడీ, సరదాలతో నిండిన ఈ ఎపిసోడ్ని సెప్టెంబర్ ఏడో తేదీన జీ తెలుగులో వీక్షించండి. మిస్ చేయకండి.